మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని రఘునాథ్ వీరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద కప్ టోర్నమెంట్ను నిన్న బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వీరబెల్లి ప్రారంభించగా మొత్తం టోర్నమెంట్లో యాభై రెండు జట్లు. ఈ టోర్నమెంట్లో భాగంగా ఈరోజు జరిగిన ఫైనల్ మ్యాచ్కు కన్నపల్లి మరుగు అంకత్పల్లి గ్రామ జట్లు ఫైనల్కి చేరాయి. ఈ కార్యక్రమంలో వీరమల్లు హరిగోపాల్, నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, రజనీష్ జైన్, గుండా ప్రభాకర్, రమేష్ జైన్, బుద్ధి లక్ష్మణ్, గురువయ్య, గోపతి రాజన్న, ఎనగందుల కృష్ణమూర్తి, స్వామిరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
మ్యాచ్ జరుగుతుంది. Third match with Harappa.
Tournament గెలవాలి. మన సురేందర్ వదిలిపెట్టాడు, లేకపోతే వెంకట్రావు రాండి రమేష్ సంజయ్ బాగా రైట్.
మనోళ్ళు ఎవరు ఫోటో తీస్తే అయిపోతుండే. పవన్ ఫోటో తీ. మనోళ్ళు అందరు తీసి. నవీన్ ఫోటోలు తీరా. మనోడేనా? మనోళ్ళు లేరా? తీరా వినయ్.
Ankatpalli team winner team.
మీరు అందరు ఇట్లనే ఉండండి మధ్యలో. రన్నర్స్ టీమ్ ఇట్లా.
ఇది మూడో సంవత్సరం స్వామి వివేకానంద జయంతి మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణంలో పెద్ద ఎత్తున బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో కబడ్డీ టోర్నమెంట్ నిన్న ఉదయం ప్రారంభమైంది. దాదాపు యాభై రెండు టీమ్స్ లక్షెట్టిపేట పట్టణము, లక్షెట్టిపేట మండలము, దండపల్లి అటు హాజీపూర్, అంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ మనం చూసినాం ఇంతకుముందు. ఒక్కొక్క నిమిషము ఒక్కొక్క రేడ్ ఏమైతుందో అని టెన్షన్ టెన్షన్ గా అందరము చూసినామంటే ఇంత ఎక్సైట్మెంట్, ఇంత మంచి మ్యాచ్ అందించిన అంకర్పల్లి మరియు కన్నెపల్లి క్రీడలకు అందరికి కూడా శుభాకాంక్షలు. సరే, గట్టిగా చప్పట్లతోటి, అంటే చాలా మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి ఆడారు. కొన్ని చిన్న చిన్న తప్పులు చేసినా నేను చూసిన ఈ అంకర్పల్లి టీంలో సెవెన్ నంబర్ ఒక తప్పు చేసిండు, కానీ తర్వాత పోయి చెంపలు వేసుకున్నాడు. సో అది ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి చాలా బ్రహ్మాండమైన మ్యాచ్ ఆడిండ్రు. మీరందరూ విజేతలే, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. మీరందరూ కూడా మంచి, అంటే సంక్రాంతి పండుగ సందర్భంలో ప్రతి సంవత్సరం చూస్తున్నాం టీములు పెరుగుతున్నాయి, కాంపిటీషన్ పెరుగుతుంది. ఈ ఈ స్వామి వివేకానంద కబడ్డీ టోర్నమెంట్ గెలవాలి అనే ఉత్కంఠ మా సర్పంచ్ సాబు కూడా ఇవాళ పొద్దుటి నుంచి ఇక్కడనే ఉన్నాడు, మా టీమే గెలవాలి, మా టీమే గెలవాలి అని. అంటే గ్రామంలో ఉన్న పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి యువకులను, అంటే ఒక కుటుంబం లాగా యువకులను ప్రోత్సహించి, క్రీడలను ప్రోత్సహించి ఇంత పెద్దగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి, ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. నిర్వహించిన బీజేపీ కార్యకర్తలు, లక్షెట్టిపేట పట్టణము, లక్షెట్టిపేట మండలము, దండ చెడు అలవాట్లు అటువంటి కాకుండా మంచి క్రీడలు, ఫిట్ గా ఉండి, ఆరోగ్యకరంగా ఉండి, కుటుంబం గురించి ఆలోచిస్తూ దేశం గురించి మీరు అందరూ కూడా ఆలోచించాలి. స్వామి వివేకానంద గారు చెప్పిన వారు ఏవైతే అన్నారో వాటిని స్ఫూర్తిగా తీసుకొని మీరు అందరూ ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి గెలిచిన విజేతలు అంకత్పల్లి టీం కి శుభాకాంక్షలు, రెండో స్థానంలో ఉన్న కన్నెపల్లి టీం కూడా శుభాకాంక్షలు.